శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆత్మానుబంధాలు. రచించిన వారు జాస్తి రమాదేవి గారు. కథ విందాము. వారం రోజులుగా ఆలోచిస్తోంది అన్నపూర్ణమ్మ. తనకొచ్చిన ఆలోచన అమలు పరచమని ఇద్దరు కొడుకులతో సంప్రదించింది. కానీ వాళ్ళు పడనిచ్చేలా లేరు. ఎప్పటిలాగే జరిపించేద్దాం, నీదంతా చాదస్తం అంటూ చిన్న కొడుకు రవిచంద్ర తను చెప్పిందాన్ని కొట్టిపారేశాడు. ఈ ఒక్కసారి తన మాట వినమని బ్రతిమలాడుతోంది అన్నపూర్ణమ్మ. తల్లి అడిగింది పెద్ద కోరికేం కాదు, తీర్చగలిగిందే. కానీ దానికోసం బోలెడంత సమయం, డబ్బు వృధా అవుతాయి అని వాళ్ల అభిప్రాయం. ఆ అంత దూరం ఏం వెళ్ళగలం? వెళ్ళినా అక్కడ మన కోసం స్వాగతం పలికేవాళ్ళు ఎవరున్నారట? వయసు మీద పడుతున్న కొద్దీ మీ అమ్మకి చాదస్తం ఎక్కువవుతోంది. తిని కూర్చుంటూ ఉంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి మరి అంటూ కోడళ్ళు ఆమెకు వినిపించేలాగే భర్తలకి స్టేట్మెంట్ ఇచ్చేశారు. అన్నపూర్ణమ్మ మదన పడిపోతోంది. తన కోరిక తీరదా అన్న దిగులు ఎక్కువైపోయింది. ఆవిడ వయస్సు తక్కువేమీ కాదు, ఎనభై ఐదేళ్లు. వచ్చే ఏటికి ఉంటుందో లేదో తెలియదు. ఎవ్వరూ తోడులేనిదే కదల్లేని వృద్ధాప్యం. చాలా చిన్న కోరిక తనది అని ఆమె భావన. కానీ కొడుకులు ఆ కోరికను మన్నించేంత ఖాళీగా లేరు. డబ్బు ఖర్చు చేయొచ్చు గాని కాలాన్ని ఖర్చు చేయటం ఇష్టం లేని వాళ్ళు, వ్యాపారాల్లో బిజీగా ఉన్నవాళ్ళు, రెండు చేతులు సరిపోక ప్రయాసపడుతున్నవాళ్ళు. అన్నపూర్ణమ్మకి ఇద్దరు కొడుకులు, రవిచంద్ర, రాధాకృష్ణ. వాళ్ళకి నలుగురు పిల్లలు. ఇప్పుడిప్పుడే వాళ్ళకి పిల్లలు తయారవుతున్నారు. ఆవిడ నాలుగో తరాన్ని చూసేసింది. పోనీ నానమ్మ కోరిక వినొచ్చుగా డాడ్, రవిచంద్ర కొడుకు తండ్రిని రిక్వెస్ట్ చేశాడు. ఎందుకంటే అతనికి నానమ్మ కోరికలో ఎగ్జైట్మెంట్ ఉంది. వినడానికి అది చిన్న కోరికే గాని ఎంత ప్రయాస. ముసలావిడ్ని ఇక్కడి నుంచి అక్కడికి చేరేయడం ఎంత కష్టం. పైగా అన్నీ సమకూర్చుకోవాలంటే వారం ముందే ఇక్కడి పనులన్నీ వదులుకుని అందరం బయలుదేరాలి. అంతా టైం వేస్ట్రా అని తీసిపడేశాడు రవిచంద్ర. పిల్లలందరూ నానమ్మ తరపునే వాదిస్తున్నారు. తన భర్త సంవత్సరీకం తన మెట్టినింట జరగాలని అన్నపూర్ణమ్మ ఆశపడుతోంది. ఆ ఊరిని వదిలేసి చాలా ఏళ్లు గడిచిపోయాయి. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్లు జరిగితే కొడుకుల్లో ఎవడో ఒకడు విసుక్కుంటూ వెళ్ళి వచ్చేవాడు తప్ప తల్లిని ఏనాడు తనతో రమ్మని అడిగింది లేదు. అన్నపూర్ణమ్మ వస్తానని అన్నది లేదు. దాదాపుగా తన భర్త రఘురామయ్య పుట్టిన ఊరు, తాను మెట్టిన ఊరు ఒకటుందని అన్నపూర్ణమ్మ మర్చిపోయి చాలా కాలమైపోయింది. ఇన్నాళ్లకి ఎందుకో తెలియదు ఈ ఏడాది భర్త సంవత్సరీకం తను మెట్టిన ఊర్లో చెయ్యాలని కొడుకుల్ని ప్రాధేయపడింది. ఆవిడ కోరింది ఏ కోకో ఏ పండో అయితే వెంటనే దాన్ని కొని తెచ్చేవాళ్లు. కానీ తల్లి కోరింది అయ్యే పని కాదనేదే వాళ్ల విసుగంతా. మామగారు చనిపోయాక ఆస్తి పంపకాలు జరిగాయి. ఇద్దరు అన్నదమ్ములు సమాన వాటాలేసుకున్నారు. రఘురామయ్య తన వాటాలు అమ్ముకున్నాడు, వ్యాపారంలో అడుగుపెట్టాడు. తమ్ముడు శ్రీనివాసరావు మాత్రం పాడి పంటలు పొలాలు అంటూ ఊళ్ళోనే ఉండిపోయాడు. ముసలి తల్లి ఆలనా పాలనా తమ్ముడే చూసుకుంటున్నాడు కాబట్టి ఇంటిని ప్రస్తుతానికి తమ్ముడికే వదిలేశాడు రఘురామయ్య. కొన్నాళ్ల తర్వాత తల్లి కాలం చేసింది. కర్మకాండ తాలూకు ఖర్చులు తమ్ముడు పెట్టుకుంటు పెట్టుకుంటున్నా రఘురామయ్య కించిత్ కూడా అందులో తలదూర్చలేదు. తల్లి వాడికి ఏదో ఇచ్చే ఉంటుంది అని రఘురామయ్య లోపలి అభిప్రాయం. అన్నపూర్ణమ్మ ఎప్పుడూ భర్తని అనుసరించేది తప్ప ఇది తప్పు ఇది ఒప్పు అని ఆలోచించేది కాదు. తల్లి లేదు కాబట్టి ఇంటిని కూడా వాటాలు వేయాలి అన్నాడు రఘురామయ్య. శ్రీనివాసరావు ఘర్షణ పడ్డాడు. పెద్ద మనుషులు పరిష్కారంగా రఘురామయ్యకి కొంత డబ్బిచ్చి ఇల్లు శ్రీనివాసరావుని ఉంచుకోమని చెప్పడంతో ఆ సమస్య అక్కడితో తెగిపోయింది. నాది అని చెప్పుకోవడానికి ఇక రఘురామయ్యకి సొంత ఊర్లో ఏమీ లేదని తేల్చారు. ఆనాటితో ఊరితోనే కాదు, తన తమ్ముడి కుటుంబంతో కూడా అనుబంధం లేకుండా పోయింది. అందుకు రఘురామయ్య ఏనాడూ చింతించలేదు. పిల్లలకి అన్నపూర్ణమ్మకు కూడా ఎలాంటి సెంటిమెంట్స్ లేవు. ఊళ్ళో ఉన్నంతసేపు తోడికోడళ్ళు ఎప్పుడూ సఖ్యతగా ఉన్నదీ లేదు. పిల్లి మీద ఎలుక మీద పిల్లి అన్నట్టు చాడీలు వంకపెట్టి దెప్పి పొడుపు మాటలు మాట్లాడుకుంటూ ఉంటే అవన్నీ విని అత్తగారు బాధపడేది. తోడి కోడళ్ళంటే అక్కా చెల్లెళ్ళలా ఉండాలి గాని ఇలా కీచులాడుకోవడం ఏంటర్రా? అన్నదమ్ములు ఎలాగో కలిసి ఉండటం లేదు, కనీసం మీరైనా సఖ్యతగా ఉండి వాటిని సర్దుబాటు చేస్తారేమో అనుకుంటే ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టు మీరు కూడా ఇలా నన్ను ఇరకాటంలో పెట్టేయడం ఇదేమన్నా బాగుందా? ఫలానా ఓళ్ల కోడళ్ళు ఇలాగా అని చెప్పుకోరా ఎవరన్నా అని బాధపడుతూ ఉండేది అత్తగారు. పెద్దల దగ్గర నుంచి పిల్లల వరకు, కూర దగ్గర నుంచి పొలం వరకు అన్ని విషయాల్లోనూ తోడికోడళ్ళు అన్నపూర్ణ దమయంతి మధ్య దెప్పి పొడుపులే. ఆడవాళ్ల గొడవ పెద్దదైపోవడంతో అన్నదమ్ములమనే విషయం, కలిసి పెరిగామన్న విషయం, ఒకే తల్లి గర్భంలో ఊపిరి పోసుకుని బయటికొచ్చాం అనే విషయాలే మర్చిపోయి రఘురామయ్య శ్రీనివాసరావు ఒకరి మీద మరొకరు కలబడేవాళ్లు. దానికి తోడికోడళ్ళు అగ్నికి ఆజ్యం పోసి రెచ్చగొట్టేవాళ్లు. యుద్ధంలో శత్రువుల మధ్యన ఓ రాజనీతి ఉంటుంది కానీ అన్నదమ్ముల మధ్య అది కానడవడం లేదంటూ ఊళ్ళో వాళ్ళు వాళ్ళని విడదీసేవాళ్లు. తండ్రి ఉన్నా ఏమీ చెయ్యలేక తూ కుక్కల్లారా అని ఉమ్మి లోనికి వెళ్ళిపోయేవాడు. అన్నపూర్ణ దమయంతిని, దమయంతి అన్నపూర్ణని శాపనార్థాలు పెట్టుకొని రోజంటూ ఉండేది కాదు. అలాగే పిల్లల్లో కూడా సఖ్యత ఉండేది కాదు. మాది మీది అనే వేర్పాటువాదం పెరిగిపోయింది. ముసలాయన చనిపోగానే ఆ ఊరితోనూ అక్కడి బంధాలతోనూ అవసరం లేదంటూ సంబంధాలు తెంచుకున్నారు రఘురామయ్య అన్నపూర్ణ.
పెద్దల బాటలోనే అన్నట్టుగా వాళ్ల పిల్లలు కూడాను. ఇన్నేళ్లు గడిచిపోయిన తర్వాత తల్లి ఇప్పుడెందుకు సొంత ఊళ్ళో, అందున తమదంటూ చిన్న గుడిసె కూడా లేని చోట తండ్రి సంవత్సరీకం జరగాలని ఇంతగా ఇప్పుడు పట్టుబట్టడం ఏమిటో కొడుకులిద్దరికీ అంతుబట్టడం లేదు. చిన్నాన్న చనిపోయాడని తెలిసినా అమ్మ కదిలి వెళ్ళలేదు. తామేదో ఫార్మాలిటీ కోసం అన్నట్టుగా వెళ్ళొచ్చేశారు. మళ్లీ వాళ్ళని ఇప్పటి వరకు పలకరించింది లేదు, అటువైపు తొంగి చూసింది లేదు, వాళ్ళు తమని పూసుకుని తిరిగింది లేదు. ఇప్పుడు ఏముందని ఆ ఊరు వెళ్ళి ఎవరి పంచలో ఉండి ఆ కార్యక్రమం జరిపించాలని అమ్మ ఆలోచిస్తోంది. రామకృష్ణ ఒక్కటే చిర్రుబుర్రులాడుతున్నాడు. కొడుకులు ఇద్దరూ ఎంత నచ్చజెప్పినా అన్నపూర్ణమ్మ పట్టిన పట్టు విడవలేదు. పైగా నిరాహార దీక్ష మొదలుపెట్టింది. ఎంతైనా కన్నతల్లి కదా, ఎప్పుడూ తమ తోడిదే లోకమన్నట్టు కాలం గడిపిందావిడ. అలాంటావిడ ఆఖరి రోజుల్లో ఇలా పస్తులతో ఉంటే చూస్తూ పట్టనట్టు ఉండటం కొడుకులుగా ధర్మం కాదు కాబట్టి చివరికి అన్నదమ్ములిద్దరూ దిగొచ్చారు. అమ్మ కోరిక ప్రకారం సీతారామపురం వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. భార్య మాలతితో రామకృష్ణ ఆ విషయమే చెప్పాడు. కాసేపు చిర్రుబుర్రులాడింది మాలతి. చివరికి మీ అన్నదమ్ములిద్దరూ ఇంతే, తల్లి మాట జవదాటరు. మెమంటోస్ ఇచ్చి ఫొటోస్ తీసి ఫ్రేమ్ కట్టించి పూజించొచ్చు మీ ఇద్దరిని అంటూ చిరాగ్గా మొహం పెట్టింది. తర్వాత ఫ్రేమ్ కట్టించి పూజిద్దురు గాని ముందు ప్రయాణానికి కావలసినవి సర్దుకోండి. అక్కడ మన కోసం ఏర్పాట్లు చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. మన భోజనం మనమే తయారు చేసుకోవాలి. కుక్కును తీసుకుని పోదాం, నేను వంట చేసి చాలా ఏళ్ళయ్యింది బద్ధకంగా అంది మాలతి. కుక్కు గిక్కు రారు, ఇక్కడ పిల్లలకే అవసరం ఉంటుంది. పల్లెటూళ్ళలో ఎవ్వరూ కుక్కుల్ని పెట్టుకుని వంట చేయించుకోరు, వింత మనుషుల్ని చూసినట్టు చూస్తారు అన్నాడు రామకృష్ణ అర్జెంటు ఫైల్స్ చూసుకుంటూ అవసరమైన చోట సంతకాలు చేస్తూ. అబ్బా, ఈ ముసలావిడ ఒక్క పని చెయ్యరు, చస్తున్నాం ఆవిడ చాదస్తంతో విసుక్కుంటూ బీరువాలో నుంచి డ్రస్సులు తీసుకుంటూ ఉంటే భార్యను వారించాడు రామకృష్ణ. అక్కడ ఈ డ్రస్సులు నడవు, శారీస్ పెట్టుకో. My God, saris! భార్య కళ్ళింత చేస్తూ ఉంటే నవ్వొచ్చింది అతనికి. వారం రోజులేగా, ఎలాగో అడ్జస్ట్ అయిపో. ఇంతకీ పిల్లలు వస్తామంటారేమో. వాళ్ళెందుకు, వాళ్ళు చచ్చినా రారు, బోర్ విలేజ్ అంటారు. అక్కడి వెదర్ పడదు వాళ్ళకి, లేనిపోని డిసీ డిసీజ్, అందులోనూ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అక్కడ ఏముందని వస్తారు. అయినా వాళ్ళకి ఓ మాట చెప్పడం మంచిది, చెప్పలేదని ఫీల్ అవుతారేమో అంటూ సెల్ తీసుకుని కొడుకు కోడలికి, కూతురు అల్లుడికి మెసేజెస్ పాస్ చేశాడు రామకృష్ణ. రవిచంద్ర చెప్పింది విని అంతెత్తున లేచింది అతని భార్య భారతి.
ఆమెకి సుత్తారము ఆ పేడవాసన కొట్టే పల్లెటూరికి వెళ్ళడం ఇష్టం లేదు. మహిళా మండలి వైస్ ప్రెసిడెంట్గా అందరూ కలిసి ఏదైనా పల్లెటూరు శ్రమదానం పేరుతో క్యాంపు వెళ్ళినప్పుడు కేవలం పేపర్లో ఫొటోస్ వచ్చాయని అతి కష్టం మీద వంగి కాస్త శ్రమ పడుతుంది తప్ప ఆవిడకి ఏమీ చిత్తశుద్ధి లేదు. ఇంటికొచ్చాక డెటాల్ వాటర్తో స్నానం చేసి చేతులు పదిసార్లు వాష్ చేసుకుంటుంది. అప్పటికి గాని ఆవిడకి సాటిస్ఫాక్షన్ కలగదు. స్పూను ఫోర్కు అంటూ హడావిడి చేస్తుంది. అలాంటప్పుడు ఆ మహిళా మండలి అంటూ ఊరేగడం దేనికి అని రవిచంద్ర ఎప్పుడైనా ఏడిపిస్తే జస్ట్ అదర్ యాక్టివిటీస్ ఏదో ఒకటి ఉండాలి, అప్పుడే ఈ సొసైటీలో మనం కనిపిస్తాం అని వెంటనే ఆన్సర్ చేస్తుందామె. సొంత ఊరు బయలుదేరాలని భర్త చెప్పగానే నీరసం వచ్చేసింది. నో ఆర్గ్యుమెంట్స్, భర్త వినడు. జస్ట్ ఇప్పటికిప్పుడు అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, నాకు చాలా పనులున్నాయి, మాలతి అక్క ఉందిగా, బావా మీరు అత్తగారు ఎలాగో ఉంటారుగా, చాలండి నన్ను వదిలేయండి అంది భారతి. అదేం కుదరదు భారతి, అక్కడ వారం రోజులు ఉండాల్సి రావచ్చు. వదిన ఒక్కతే పనులు ఎలా చేసుకోగలదు? ఇద్దరు కోడళ్ళు లేకపోతే ఎలా కుదురుతుంది? అసలే ఆ ఊళ్ళో చాదస్తాలు ఎక్కువ. అవునవును, మిమ్మల్ని అందరినీ చూస్తుంటేనే తెలుస్తోంది. నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, అందుకు కనీసం రెండు రోజులన్నా నాకు టైం కావాలి. నా హెయిర్కి మసాజ్ కావాలి. లేదంటే మనం వెళుతున్నది మిస్ ఇండియా కాంపిటీషన్కి కాదు గాని పిల్లలందరికీ చెప్పి కావలసినవన్నీ సర్దుకోండి, తెల్లవారుజామునే బయలుదేరుతున్నాం. పిల్లలా? వాళ్ళెందుకు? స్కూల్స్ పోతాయి. చిన్నబాబుకి చంటి పిల్లాడు, ఎలా కుదురుతుంది? నిరసనకి అణుచుకోలేకపోతోంది భారతి. కుదిరితే రాత్రికి రాత్రి అత్తగారిని హత్య చేయాలి అన్నంత కోపం లోపల తనకొస్తోంది. చివరికి పిల్లలందరూ మేము వస్తామంటే మేము వస్తామనేలా అన్నపూర్ణమ్మ సిద్ధం చేయించింది. తన బలగాన్ని అక్కడ అందరికీ చూపించాలని కాబోలు పిచ్చి అమ్మ అనుకున్నారు కొడుకులు. నాలుగు కార్లల్లో తెల్లవారుజామునే బయలుదేరారు అందరూ. అప్పుడే హేమవంతుడు సెలవు తీసుకుంటూ వెలుగు వాకిట్లో నుంచి తప్పుకున్నాడు. మ్యూజిక్కి అనుగుణంగా హమ్ చేస్తూ పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వారం రోజులు ట్రిప్ అంటే ఎంజాయ్ చెయ్యొచ్చు అనుకుంటున్నారు తప్ప అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది అసలు కథ. భారతి, మాలతి అత్తగారిని, అత్తగారి ఊరిని కసిగా తిట్టుకుంటున్నారు. అన్నపూర్ణమ్మ మనసు దూది పింజల తేలిగ్గా గాలి కంటే వేగంగా ఊరి వైపు పరిగెత్తింది. ఇప్పుడు అందరూ తనని ఎలా ఆహ్వానిస్తారు, ఎవరు మీరు అని అడుగుతారేమో. ఇంకా ఇక్కడ ఏం మిగిల్చావని వచ్చావమ్మా అని అడుగుతారేమో. దమయంతి ఎలా ఉందో, తనలాగే ఒకసారి సాయం లేకుండా తనలాగే ఒకరి సాయం లేకుండా అడుగు కదపలేని స్థితిలోనే ఉండి ఉంటుంది. ఎప్పుడో చూసింది తను. ఒక్కో సంఘటన కళ్ల ముందు నిలిచి మనస్సును మెలితిప్పేస్తోంది. పెళ్లి కూతురుగా గుమ్మంలో నిలబడిన దమయంతి అందాన్ని చూసి అసూయతో తట్టుకోలేకపోయింది తను. అన్నపూర్ణ అంటూ అత్తగారు తనని పిలిచి హారతి పళ్ళెమిచ్చి కొత్త దంపతులకి ఆహ్వానం పలకమని పురమాయించింది. హారతి పళ్ళెం తిప్పుతూ వెలుగుతున్న కర్పూరాన్ని దమయంతి చీర మీదకి వంపింది. పట్టుచీర తురతురలాడింది. పెళ్లి కూతురు మొహం గంటు పెట్టుకుని వారం వరకు తనను పలకరించలేదు. లోలోపల నవ్వుకుంది తను. అప్పటిగ్గాని తన మనస్సు నెమ్మదించలేదు. బంధువుల్లో కొందరు అనుకోవటం వింది. చూశావా దాని పొగరు, పొరపాటున జారలేదు హారతి పళ్ళెం, కావాలనే దాన్ని మీద పడేసింది అని. ఎవరు ఏమనుకున్నా తను పట్టించుకోదు. తన భర్త తన అడుగుజాడల్లో నడుస్తాడు. తోడుగా తన కొడుకులున్నారు. పెద్ద కోడలిగా అత్త తర్వాత పెత్తనం తనదే. ఇంకేం కావాలి తనకి? దమయంతి మొదటి బిడ్డని ఎత్తుకునొచ్చినప్పుడు తను హారతి ఇస్తానన్నా వద్దని లోనికొచ్చేసింది. దాని భయానికి హాయిగా నవ్వుకుంది. పిల్లాణ్ణి తన కంటపడకుండా జాగ్రత్త పడేది. పిల్లాడి చేతిలో ఉన్న కొత్త బొమ్మ తమకి కావాలని ఏడ్చేసేలా తన పిల్లల్ని ఉసిగొలిపేది. మరిది తోడికోడలు ఇక తప్పని పరిస్థితుల్లో బొమ్మని పిల్లలకిచ్చి పైకి నవ్వినా గాని లోపల మాత్రం తిట్టుకుంటూ ఉంటారని తనకు తెలుసు. తను ఆడే ఆట తనకు ఎంతో సరదాగా ఆనందంగా ఉండేది. ఎన్నో రకాలుగా మరిది తాలూకు వాళ్ళని చిన్నబుచ్చేది. దమయంతి సిగ్గుపడేటట్టు వాళ్ల ఎదురుగానే ఆరోపణలు చేసేది. తనకు ఇద్దరు అబ్బాయిలే. దమయంతికి ఇద్దరు అబ్బాయిల తర్వాత ఇద్దరు ఆడపిల్లలు కూడా పుట్టారు. అత్తగారు ఆ ఆడపిల్లలకి ఎక్కడ తన బంగారు నగలు ఇచ్చేస్తుందోనని కాపలా కాసేది. పిల్లి పెసరంతా కూడా దమయంతికి దక్కనివ్వలేదు. ఎప్పుడు ఇద్దరి మధ్య అసూయ ద్వేషాలే. ఇప్పుడు తనని చూసి దమయంతి ఏమంటుంది? తన పిల్లలకి మనవళ్ళకి ఎన్నో చెప్పింది. తనని తన పిల్లల్ని ఇప్పుడు వాళ్ళందరూ ఎంతగా ద్వేషిస్తున్నారో. ఊర్లోకి అడుగు పెట్టగానే చెంబుడు వేడి నీళ్లు తన మొహాన కొట్టిన చిన్న విషయమే. అంతకు మించిన శిక్షార్హులు తను. పైకి చెప్పుకున్నా గాని తను చేసిన పాపం పోయేది కాదు. కొన్నాళ్లుగా మనశ్శాంతి లేకుండా గడుపుతోంది తను. డబ్బు సుఖాలు ఏమీ పనిచేయడం లేదు. అంతకు మించి ఏదో తపన రాచపుండులా నలిపేస్తోంది. ఒక్కసారి ఊరికి వెళ్ళి దమయంతిని పిల్లల్ని చూడాలి అనిపిస్తోంది. అందరూ ఎంతగా కాదన్నా సరే. ఇన్నాళ్ల తర్వాత తను మెట్టినింటికి. అమ్మా, కాసేపు ఎక్కడైనా ఆగుదామా? రామకృష్ణ అడిగాడు. వద్దురా, మనం త్వరగా వెళ్ళాలి, లేదంటే ఊరు చేరేసరికి అన్నది అన్నపూర్ణ.
మధ్య మధ్యలో కాఫీలని, టిఫిన్స్ అని, భోజనమని ఆగుతూనే ఉన్నారు. ఏం ప్రయాణమో, ఒళ్ళంతా హూనమైపోతోంది. ఇప్పుడెళ్ళి వంట వార్పు అంటే మా వల్ల కాదు అంటూ ఆడవాళ్లు గొణుగుతున్నారు. పిల్లలు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. సీతారామపురం చేరేసరికి సామయ సాయం సమయం కావస్తోంది. పశువులు దారికి అడ్డం వస్తూ ఉంటే కార్లు మెల్లిగా వెళుతున్నాయి. అన్ని పశువుల్ని ఎప్పుడు చూడకపోవడంతో పిల్లలు కేకలు వేస్తూ అల్లరి చేస్తున్నారు. ఊరు దగ్గరయ్యే కొద్దీ పచ్చని పొలాలు దారికి అటు ఇటు వందల ఎకరాలు స్వాగతిస్తున్నాయి. హాయ్ భలే, కాసేపు ఇక్కడ ఆగుదాం అంటూ పిల్లలు కార్లు ఆపించి మరీ కిందకు దిగారు. అన్నపూర్ణమ్మ సిగ్గుతో చితికిపోయింది. ఇది మనది, ఇక్కడి నుంచి అక్కడి వరకు మన పొలాలు అని చెప్పుకోవడానికి ఏమీ మిగల్చలేదు. కనీసం సెంటు భూమి మనది అనుకోలేకుండా చేసింది. ఇల్లు, వాకిలి, పొలం, పాడి, నా అన్న బంధుత్వం ఏది ఊళ్ళో లేకుండా చేసుకుంది. పిల్లలకి ఎవరిని చూపించాలి, ఏముందని గొప్పగా చెప్పుకోవాలి మదన పడసాగింది అన్నపూర్ణమ్మ. అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడుండాలి అడిగాడు రవిచంద్ర. ముందు అమ్మగారి గుడికి పోనివ్వండి, దర్శనమయ్యాక చూద్దాం. ఏదో ఇల్లు దొరక్కపోదు. నానమ్మ, చిన్నతాత వాళ్ల ఇల్లుంది కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా మనవడు అడుగుతూ ఉండే మనవడు అడుగుతూ ఉంటే గుండె చిక్కబట్టినట్టయింది. అందరూ గుడి దగ్గర ఆగారు. ఒకేసారి ఊళ్ళోకి నాలుగు కార్లు రావడం, అందులో నుంచి బిలబిల్లాడుతూ పిల్లా పెద్ద కిందికి దిగి గుళ్ళోకి వెళ్లడంతో పూజారి ఉక్కిరిబిక్కిరైపోయాడు. పరిగెత్తుకొచ్చాడు. అతనికి అన్నపూర్ణమ్మ గురించి కానీ, ఆ కుటుంబం గురించి కానీ, చెంచురామయ్య గారి పెద్ద కొడుకు రఘురామయ్య కుటుంబం గురించి కానీ తెలీదు. కానీ చెంచురామయ్య గారి పెద్ద కొడుకు రఘురామయ్య కుటుంబం ఆ ఊరు ఎప్పుడో వదిలి వెళ్ళిపోయిందని మాత్రం తెలుసు. అన్నపూర్ణమ్మ వివరాలు చెప్పింది. కుర్ర పూజారి గుటకలు వేశాడు. ఇంటికి వెళ్ళి తన తండ్రిని తీసుకొచ్చాడు. పాత ముఖాలు కనిపించడంతో గబగబా క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నాడాయన. ఈ వార్త ఊరంతా తెలిసి ఒక్కొక్కళ్ళు వచ్చి పలకరించిపోతున్నారు. పిల్లలు వింతగా చూస్తున్నారు. నానమ్మ, ఈ ఊళ్ళో ఇంతమందికి మనం తెలుసా? నీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మరి మనం ఎప్పుడు ఇక్కడ మన ఇంటికి రాలేదేంటి అని పిల్లలు అడుగుతూ ఉంటే అన్నపూర్ణమ్మ జవాబు దొరక్క తలంచుకుంది. వచ్చిన వాళ్ళందరూ మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని ఆహ్వానిస్తున్నారు. అయిన వాళ్ళు మాత్రం రాలేదని అన్నపూర్ణమ్మ మనసు కొట్టుకులాడుతోంది. చీకటి పడుతోంది. ఎక్కడో ఒక చోట తల దాచుకోవలసిందేగా. పెద్దమ్మ ఆ పిలుపుకు గుండె గొంతులోకొచ్చి కొట్టుకుంది. రెండు చేతులు వచ్చి ఆమె చేతుల్ని తాకాయి. ఇదేంటి పెద్దమ్మ, ఇంటికి రాకుండా ఇక్కడేం చేస్తున్నారు? అందరూ పదండి, మన ఇంటికెడదాం అన్నాడు కృష్ణ.
వాడు తన మరిది కొడుకు, దమయంతి పెద్ద కొడుకు. వాడి కాలు కాలు చూసిన అన్నపూర్ణమ్మ మనసు పశ్చాత్తాపంతో పరితపించిపోయింది. మన ఇల్లు ఎక్కడుంది? పిల్లలందరూ ఆశ్చర్య ఆనందాలు వెల్లిపుచ్చుతున్నారు. కృష్ణ ముందు నడుస్తూ ఉంటే నాలుగు కార్లు అతన్ని వెంబడించాయి. పిల్లలు నడక మొదలుపెట్టారు. అక్కడున్న ఇళ్లన్నీ గమనిస్తున్నారు. అక్కడక్కడ కొన్ని ఇళ్ళు శిథిలావస్థలో ఉన్నాయి. కొన్ని ఇళ్ళు పాత కాలం నాటి మేడలు, మండువా లోగిళ్ళు. ఇళ్ల ముందున్న పెద్ద పెద్ద చెట్లు వచ్చిన వాళ్ళంతా ఎవరా అని ఆరా తీస్తున్నట్టు ఉన్నాయి. చాలామంది దారిలో వరసలు పెట్టి పలకరిస్తున్నారు. చాలా కాలం నాటి పెద్ద మేడ దగ్గర ఆగాడు కృష్ణ. ముందు గేటు వైపు అటు ఇటు టీవీగా రెండు సింహాల బొమ్మలు వచ్చిన వాళ్ళందరినీ పలకరించాయి. అన్నపూర్ణమ్మ కారు దిగి బెరుగ్గా చూస్తోంది. రెండు గుమ్మాలు తనే పెట్టించింది. సింహద్వారం ఎంతో పెద్దదిగా ఉండేది. వేర్పాటు వాదంతో రెండు ఉండాల్సిందే అని పట్టుబట్టింది. సింహద్వారాలు రెండు ఉండరాదని మామూలుగా రెండు గుమ్మాలు పెట్టించారు మావగారు చెంచురామయ్య. ఎత్తైన అరుగుపైన ఊగే నగిషీల కుర్చీలో టీవీగా కూర్చుని ఉండే చెంచురామయ్య. ఆయన ముందు ఎందరో పనివాళ్లు, ఊరి వాళ్ళు చేతులు కట్టుకుని ఆయన ఆనతి కోసం ఎదురుచూస్తూ ఉండేవాళ్లు. ఆయన పోయాక ఆ కుర్చీ నాదంటే నాది అని లాక్కుని మొత్తానికి ఎరక్కొట్టి పొయ్యిలో పడేశారు. అత్తగారు ఎంతగానో విలవిల్లాడిపోయింది. తలుచుకుంటే సిగ్గుగా ఉంది ఇప్పుడు తనకు. రండి రండి అందరూ ఆప్యాయంగా ఆహ్వానం పలుకుతూ ఉంటే అన్నపూర్ణమ్మ కళ్ళు తోడికోడలు దమయంతి కోసం వెతుకుతున్నాయి. ఎన్నోసార్లు కాళ్లతో తన్నిన గడపని భక్తిగా కళ్ళకద్దుకుంది. ముక్కుతూ ములుగుతూ కార్లు దిగిన కోడళ్ళు వాళ్ళందరినీ ఆహ్వాన వాళ్ళందరి ఆహ్వానానికి లొంగిపోయారు. తమని ఆదరించడానికి ఇక్కడ ఒక కుటుంబం ఉంది, అది చాలు అనే ఫీలింగ్ కలిగింది వాళ్ళకి. అనామకుల్లా ఆ ఊళ్ళో గడపాలేమో అనుకుంటూ వచ్చారు. కానీ పిల్లలు పిల్లలు కలిసిపోయారు. తోడికోడళ్ళు సొంతమైపోయినట్టు కలివిడిగా పలకరించుకుంటున్నారు. ఆడపడుచులు పరిచయాలు అక్కర్లేదు అన్నట్టు వదినల్ని ఆట పట్టించి ఆడుకుంటున్నారు. అన్నదమ్ములు ఇల్లంతా తిరిగి చూస్తున్నారు. కోల్పోయిన నిధి నిక్షేపాల్ని కళ్ళు ఎంత చేసుకుని చూస్తున్నట్టు తాకి చూస్తున్నారు. రవిచంద్ర, రామకృష్ణ మనవళ్ళు ముని మనవళ్ళు సందడిలో ఆ ఇల్లు తిరునాళ్లే అయ్యింది. హాల్లో అందరి ఫోటోతో పాటు తను తన భర్త రఘురామయ్య కలిసి ఉన్న ఫోటో కూడా ఉండటం గమనించింది అన్నపూర్ణమ్మ. తనకంటే దమయంతి నయం. పిల్లల్లో సంస్కారం నింపింది. తను తన పిల్లలకి స్వార్థం నేర్పించింది. బంధాలకు దూరంగా, బంధుత్వాలకు దూరంగా, చాలా దూరంగా.
పెద్దమ్మ, పెద్దనాన్న సంవత్సరికం ఈ ఏడు ఇక్కడ జరగడం నిజంగా చాలా బాగుంటుంది. నేను అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటాను అంటున్నాడు కృష్ణ. అన్నపూర్ణమ్మ కళ్ళు చెమ్మతో మసకబారాయి. కృష్ణ అన్నట్లే చకచక అన్ని పనులు పురమాయించాడు. ఆ ఊళ్ళోనే కాదు, ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా అతనికున్న పలుకుబడి చూస్తూ ఉంటే మామగారు చెంచురామయ్య గుర్తొచ్చారు అన్నపూర్ణమ్మకి. వ్యాపారంలో తన కొడుకులు ఇద్దరు చాలా ఎత్తుకెదిగారు. చాలా మందిలో వాళ్ళు ఒక్కరుగా ఉన్నారు అంతే. కానీ దమయంతి పిల్లలు అలా కాదు. సొంత ఊళ్ళో తమ కుటుంబ ఉనికిని నిలబెట్టుకున్నారు. చెంచురామయ్య వారసత్వాన్ని నిలబెట్టారు. అనగనగా ఈ ఊళ్ళో చెంచురామయ్య అనే ఒక మోతుబరి రైతు. ఆయనకు ఇద్దరు కొడుకులు. అందులో పెద్ద కొడుకు ఆస్తులు అమ్ముకుని ఎక్కడికో వలస వెళ్ళిపోయాడు అని చెప్పుకునే పరిస్థితి రానివ్వకుండా శ్రీనివాసరావు వారసుడిగా తండ్రి అంత ఎత్తుకెదిగి ఊళ్ళో పరువు దక్కించుకున్నాడు. తర్వాత ఆయన పిల్లలు ఎన్ని కష్టాలు పడ్డా ఆ ఊరిని వదిలి దూరంగా పోలేదు. పూలు కట్టెలు ఒకే చోట అమ్మి అదే ఊరిలో స్వేచ్ఛగా తిరిగారు వాళ్ళు. మరి తను, తన భర్త, పిల్లలు ఎక్కడికో వలస వెళ్ళి పరాయి చోట స్థిరపడ్డారు. సంపాదన అనే చట్టంలో కొట్టుమిట్టాడుతూ క్యాలెండర్లు మారుతున్న కొద్దీ తమ ఉనికినే మర్చిపోయారు. చివరకు ఏం సంపాదించారు? పేరు, ప్రతిష్ట, డబ్బు, సుఖం అన్నీ ఉన్నా ఇది నా పుట్టిన ఊరు, నా సొంత ఊరు అని గట్టిగా చెప్పుకోలేని సంశయం అన్నపూర్ణమ్మలో ఆలోచన తరంగాలు. ఇసుక వేస్తే రాలనంత జనం. రఘురామయ్య అబ్దికం చాలా పద్ధతిగా పండుగలా జరిగింది. పెద్దనాన్న చాలా సంతోషపడిపోయి ఉంటాడు. పెద్దమ్మ, అంతా నువ్వు అనుకున్నట్టే జరిపించాం కదా, ఎక్కడన్నా లోటుపాట్లు జరిగాయా అని ఆప్యాయంగా అడిగాడు కృష్ణ. లేదురా, అంతా చాలా బాగా బాగా జరిగింది. ఇన్నాళ్ళు అబ్దికాలు జరిగినా ఏదో ఆనవాయితీ ప్రకారం చేసేవాళ్ళం. ఎక్కడో లోటుగా అనిపించేది. ఇప్పుడు ఆ లోటుకి అర్థమేంటో నాకు, నాతో పాటు పిల్లలందరికీ అర్థమయ్యింది. రఘురామయ్య కుటుంబం ఎప్పుడో ఊరు వదిలేసింది. ఇన్నాళ్లకి ఆ కుటుంబానికి ఊరు గుర్తొచ్చింది అని కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా అనలేదు. చెంచురామయ్య బలగం ఎంత పెద్దదో, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవలు, అబ్బో కుటుంబం అంటే ఇలాగుండాలి వాళ్ళు అంటూ ఉంటే చాన్నాళ్లకి నా కడుపు నిండిపోయిందిరా కృష్ణ అని అన్నపూర్ణమ్మ కన్నీళ్లు దాచుకోకుండా చెప్పింది. ఇలాంటి ఓ రోజు రావాలని మా అమ్మ చాలా కాలం ఎదురుచూసింది పెద్దమ్మ. మీరు ఎప్పుడొచ్చినా గౌరవించాలని అమ్మ తన ఆఖరి మాటగా చెప్పింది. మేము చేసిన తప్పు మీరు చేయొద్దని అమ్మ తన పైన ప్రమాణం చేయించుకుంది. దమయంతిని ఒక్కసారి చూడాలని ఉందిరా, ఒక్కసారి గట్టిగా గుండెలకు హత్తుకుని నన్ను క్షమించమని వేడుకోవాలని ఉందిరా కృష్ణ. ఎంత దూరమో చూసావా, కనీసం తను చనిపోయిన విషయం కూడా మా వరకు చేరలేదు.
ఒక్క కాకి చనిపోతే వంద కాకులు చుట్టూ చేరి గోల గోల చేసి ఏడుస్తాయి. కానీ మేం చూడు అంటూ నెత్తి బాదుకుంది అన్నపూర్ణమ్మ. జరిగిపోయినవన్నీ వదిలే పెద్దమ్మ. చాలాసార్లు ఫోన్ చేయమని అమ్మ అనేది. ఎప్పుడూ మీ అడ్రస్ మాకివ్వలేదు. కనీసం మీ ఫోన్ నెంబర్ కూడా మాకు తెలీదు. మన ఊరి కరణం గారు పెద్దనాన్న ఫోన్ నెంబర్ ఇస్తే ఒకసారి దానికి ప్రయత్నించాను. మనుగడలో లేదు అనే ఆన్సర్ వచ్చింది. అందుకే కనీసం చావు కబురు కూడా చేరవేయలేకపోయాను. నన్ను క్షమించు పెద్దమ్మ అన్నాడు కృష్ణ. అందరూ సంతోషాన్ని మూటగట్టుకుని తిరిగి బయలుదేరారు. అన్నపూర్ణమ్మ తోడికోడలు ఫోటో వైపు తదేకంగా చూసింది. దమయంతి, నన్ను క్షమించు. నేను చేసిన తప్పును అప్పుడు కప్పిపుచ్చుకున్నా ఇప్పుడు కృష్ణ అవిటివాడిలా తిరుగుతూ ఉంటే చూస్తూ భరించలేకపోతున్నాను. అసూయతో కోడివైపు కర్ర విసురుతున్నాను అని అబద్ధం చెప్పి నీ కొడుకు కాలికే దాన్ని గురిపెట్టాను. ఈ పాపం నన్ను ఆనాటి నుంచి వెంబడిస్తూనే ఉంది. నేను పాపాత్మురాల్ని దమయంతి. వాడు ఆప్యాయంగా పెద్దమ్మ పెద్దమ్మ అని నా వెంట తిరుగుతూ ఉంటే నేను చేసిన పాపం తాలూకు ప్రతిఫలం నన్ను వెంబడిస్తూ ఉన్నట్టుంది. అంతరంగంలో తీవ్ర మనోవేదన అనుభవిస్తోంది అన్నపూర్ణమ్మ. అమ్మా, ఇంక బయలుదేరదామా? కొడుకులు తల్లి చేతులు అందుకున్నారు. పెద్దమ్మ, ప్రతి ఏడాది ఇక్కడికే రావాలి. ఇక మీదట పెద్దనాన్న సంవత్సరీకం ఇక్కడే జరగాలి. కృష్ణ మాటలు వింటూ కార్లు బయలుదేరాయి. అన్నపూర్ణమ్మ తన చేతిలో ఉన్న కృష్ణ చేతిని మెల్లిగా వదిలిపెట్టింది. వెళ్ళిపోతున్న వాళ్ళందరి వైపు పాతకాలం నాటి ఆ ఇంటి గుమ్మం దిగులుగా చూస్తోంది, మళ్ళీ వస్తారా అన్నట్టుగా. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.